ఎలా అనిపించింది?
శివుడు శివుడు వచ్చినాడు, శివుడు వచ్చినాడు, శివుడు వచ్చినాడు.
బాక్సులు బద్దలు అయిపోతాయి. Super super super.
ఎలా ఉంది మూవీ?
చింపేసింది.
Super super super.
Akhanda Thaandavam కాదు, మరణ తాండవం.
సూపర్ అన్న, అరాచకం అరాచకం.
బాలయ్య బాబు బిగ్గెస్ట్ హిట్. జై బాలయ్య.
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది?
ఇంటర్వెల్ బ్యాంగ్ అసలు ఇంటర్వెల్ కంటే ఫైనల్ బ్యాంగ్. జై బాలయ్య, జై బాలయ్య.
తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
తమనన్న బోయపాటి, బోయపాటి కింగ్. తమనన్న కంటే బోయపాటి, బోయపాటి సినిమా.
జాజికాయ సాంగ్ ఎలా ఉంది?
జాజికాయ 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 జాజికాయ.
అరాచకం అన్న సినిమా క్లైమాక్స్ మీరు అంతైనా ఊహించుకోండి, ఊహించుకున్న దానికంటే డబుల్ త్రిబుల్ ఇంత ఇంకంతే, డబుల్ త్రిబుల్ ఇంకా అంత మించి ఉంటది అన్న క్లైమాక్స్.
పార్ట్ వన్ కి పార్ట్ టూ డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
Part one part one, part two part two అన్న అరాచకం అన్న. పార్ట్ వన్ కంటే పార్ట్ టూ త్రిబుల్ మించి ఉంది అన్న, త్రిబుల్ గా hundred times better, more than hundred times. Part one కంటే part two more than hundred times better.
Five five ఇవ్వచ్చు రేటింగ్. balakrishna కెరీర్ లో ఉన్న biggest movie. Indian cine Telugu Bollywood చరిత్రలో ఎవడు కూడా టచ్ అయినాడు మూవీని. టాలీవుడ్ లో జై బాలయ్య, జై
జై బాలయ్య, జై బాలయ్య బాబు, జై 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 బాలయ్య.
ఎలా ఉంది బ్రో?
Super duper Balayya Babu six.
Interval block ఎలా అనిపించింది?
Cinema duper అసలు, కిక్ కిక్.
పిక్చర్ మామూలుగా Boya Balayya elevations excellent, Thaman background super. Picture border episodes చాలా బాగున్నాయి, climax excellent, interval episode highlight.
Thaman గారు మాట నిలబెట్టుకున్నారా? తమన్ గారు మాట నిలబెట్టుకున్నారా?
నిలబెట్టుకున్నాడు hundred percent, two hundred percent.
అనిపించింది జాజికాయ song?
Super super.
Simple simple గా ఒకటే అన్న, తాండవం శివంటే శివయ్య తాండవం.
ఎలా ఉంది బ్రో?
జై బాలయ్య అన్న, nice.
The movie is very good, guys. The hype is real. You should go and watch. Har Har Mahadev. Pure Tandavam. Pure Tandavam, guys. Jai Balayya. Jai Balayya.
కాళ్ళు నొప్పులు, సీట్లో కూర్చోాలా, నొప్పులు కాళ్ళు సీట్లో కూర్చుంటే ఒట్టు అఖండ తాండవం లోపల.
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది?
బీభత్సం తాండవం, శివ తాండవం, బీభత్సం, రచ్చ రచ్చ.
జాజికాయ సాంగ్.
తమన్ తమన్ మ్యూజిక్ మంచిగా ఇచ్చాడా? ర్యాంపా?
ర్యాంపు మామూలు ర్యాంపు కాదు, బీభత్సమైన ర్యాంపు.
ఇంటర్వెల్ ఇంటర్వెల్ కి లేచిపోతాయి. బాలే బాలే అంటే ఏంటి?
బాలే బోయ డెడ్లీ కాంబినేషన్, రాసి పెట్టుకోండి రికార్డులు.
Hit blockbuster.
Blockbuster.
Boyapati Boyapati Balakrishna bumper hit, మరో హిట్ అంతే. వాళ్ళ కాంబినేషన్ అలానే వెళ్ళిపోతుంది.
Super Boyapati direction excellent. Boyapati అద్భుతంగా తీశాడు. అఖండ వన్ కంటే అఖండ టూ అద్భుతంగా తీశాడు. బా- అసలు బోయపాటికి నేను దండం పెడుతున్నా. నటించిన బాలయ్య బాబుకి పాదాభివందనం చేస్తున్నా. బాలయ్య బాబుకి excellent.
First half interval bang ఎలా ఉంది?
సూపర్. అసలు ఓడకు వచ్చినట్టుంది మాకు. కుర్చీలో కూర్చోలేకపోయాం మేము.
సూపర్ గా ఉంది.
ఎలా అనిపించారు బాలయ్య గారు?
బాగుంది అసలుకి.
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా ఉంది?
జై బాలయ్య.
ఎలా ఉంది?
జై బాలయ్య.
ఎలా ఉంది మూవీ?
జై బాలయ్య.
జై బాలయ్య.
మూవీ ఎలా ఉంది బ్రో? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది సార్?
సూపర్, చాలా బాగుంది.
ఎలా అనిపించారు బాలయ్య గారు?
చాలా సూపర్ గా అనిపించారు. అక్కడ మీద అక్కడ టూ చాలా బాగుంది.
Super bro.
ఎలా ఉంది sir movie?
Waiting for Jai Akhanda.
Movie ఎలా ఉంది బ్రో?
ఆల్రెడీ బోల్ దియా.
మూవీ ఎలా ఉంది?
సూపర్ సూపర్ అన్న, బ్లాక్ బస్టర్ అన్న.
బ్లాక్ బస్టర్ గుద్దాడనా.
Super super.
ఎలా ఉందన్న మూవీ?
అన్న సూపర్ హిట్ మూవీ అన్న, ఎక్సలెంట్.
ఎలా అనిపించారు బాలయ్య గారు?
బాలయ్య బాబు రియల్ గా శివుణ్ణి చూసినట్టే ఉందన్న. అఖండ తాండవం అంటే రియల్ రుద్ర తాండవం.
ఎలా ఉందన్న మూవీ?
సూపర్ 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 మో మెంటల్ మాస్, మెంటల్ మాస్ అంతే.
ఎలా ఉంది మూవీ? మూవీ ఎలా ఉంది?
అద్భుతం, ఇంకంతే. జై అఖండ, జై అఖండ. బోయపాటి, బాలయ్య, తమన్, ఇంకంతే.
జై బాలయ్య.
వరుసగా ఐదో హిట్ కన్ఫర్మ్.
ఏం నచ్చిందన్న ఓవరాల్ మూవీలో?
సెకండ్ హాఫ్ బాగుంది.
సెకండ్ హాఫ్
సెకండ్ హాఫ్ బాగుంది, సూపర్. ఎంట్రీ ఎంట్రీ నుంచి బాగుంది.
చేయొచ్చు.
ఎంట్రీ
ఎంత కలెక్ట్ చేయొచ్చు? కలెక్షన్స్ ఎంత అవ్వచ్చు?
కలెక్షన్ ఓ బోల్డ్ అవ్వచ్చు, బోల్డ్.
ఎలా ఉంది సార్?
జై బోయపాటి. శివుడిని బాగా చూపించాడు. balakrishna ఎలాగో చేస్తాడు. బోయపాటి గ్రేట్. జై బోయపాటి, జై బోయపాటి.
స్టోరీ పరంగా ఎలా ఉందండి?
స్టోరీ అనగా దైవత్వం చూపించాడు, చాలు మనిషికి అది కావాలిగా.
Sir block buster?
Cinema దైవత్వం కల్లా బ్లాక్ బాస్టర్ అది. దేవుడిని చూడాలి, సినిమా కాదు. జై బోయపాటి అంటే.
డైలాగ్ డైలాగ్ వర్షన్ ఎలా ఉంది?
జై బోయపాటి అంటే అన్ని వచ్చేస్తాయి అందులో.
ఎలా ఉంది సార్?
తిరుగులేని cinema, super duper hit. Boyapati direction super duper hit. అఖండన్ మించి ఉంది పదింతలు, అఖండన్ మించి ఉంది.
Hi bro.
Hi bro.
So Akhanda two ఎన్నో వివాదాల తర్వాత రిలీజ్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
అసలు మనం గ్యాప్ వచ్చిందనే ఫీలింగ్ ఏ మాత్రం లేదు బ్రో. ఎందుకంటే సినిమా చూసినంత సేపు అసలు ఇది సినిమానా జాతరనా, ఒక కుంభమేళ జాతర సాగినట్టుగానే ఉంది. లోపల థియేటర్లో చూస్తే అభిమానులు వాళ్ళ ఆనందాన్ని మామూలుగా వ్యక్తపరుస్తలేరు. సీట్ల నుంచి లేచి నిలబడి సినిమా చూస్తున్నారు. ఎవ్వరు కూడా సీట్లలో కూర్చొని సినిమా చూడట్లా, లేచి నిలబడి సినిమా చూస్తున్నారు. ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క డైలాగ్కి అభిమానులు ఏ విధంగా వాళ్ళ లోపల ఉన్న అభిమా అభిమానంని ఎలా వ్యక్తపరుస్తున్నారు అంటే ఒక్కొక్కరు క్లాప్స్ కొడుతున్నారు, ఎగురుతున్నారు, అరుస్తున్నారు జై బాలయ్య అని. అసలు నిజంగా ఒక్కొక్క సీన్ హైలైట్ బ్రో, వేరే లెవెల్. శివుడే balakrishna రూపంలో వచ్చి సినిమా తీసాడా అన్నట్టుగా ఉంది.
సో ట్రైలర్లో ఏడు ఎనిమిది డైలాగులు చూపించారు కదా, ఓవరాల్ మూవీలో ఎన్ని డైలాగ్స్ ఉన్నాయి?
ఎన్ని డైలాగ్స్ ఉన్నాయి బ్రో. సెకండ్ బాలయ్య గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆయన లోపల ఆయన నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట డైలాగే బ్రో. అంటే ఆ సి సినిమాని అఖండలో ఏ విధంగా అయితే ఒక్కొక్క డైలాగ్ని వదిలాడో, అంటే చిన్న సీన్లో కూడా బాలయ్య గారు చెప్పే డైలాగు ఒక రామబాణంలో తాకుతుంది కదా, ఇది మాత్రం వేరే లెవెల్. అసలు రాముడు రామబాణాన్ని ఏ విధంగా గురి తప్పకుండా కొడతాడో అదే విధంగా ఉంది. రాముడు అర్జునుడు కలిసి సినిమా తీస్తే ఎలా ఉంటుందో బాలయ్య గారు ఒక్కరు కలిపి ఆ సినిమాలో చూసినట్టుగా ఉంది బ్రో మనకి.
సో తమన్ గారు థియేటర్లు పగిలిపోతాయి అన్నారు కదా, అలా ఉన్నాయా?
అచ్చా బ్రో, ఇది మాత్రం నిజం బ్రో. థియేటర్లు పగిలిపోవడం అంటే ఏమో అనుకున్నా నేను తప్ప, కానీ లైవ్లో చూసే ఇవాళ నేను. అసలు ఆయన కొట్టే బీజిఎం గూస్ బంప్స్. అసలు మనకి బాలయ్య బాబుకి ఆ బీజిఎంకి రెండు కలిపి చూస్తుంటే ఇట్లా రోమాలు నిక్కబుడుస్తున్నాయి. నేను అనుకున్నారే నిజమా ఇది, లేకుంటే నేను ఆ ఫోబియాలోకి వెళ్ళిపోయానా అట్లా రియాక్ట్ అవుతున్నాను అనుకున్నాను. కానీ అసలు జెన్యున్గా చెప్తున్నా, రోమాలు నిక్కబుడుస్తాయి బ్రో. ఇంటర్వెల్ సీన్ మాత్రం అసలు మామూలుగా ఉండదు. బాలయ్య బాబు గారు సెకండ్ బాలయ్య బాబు గారు ఎంటర్ అయ్యే టైంకి మనం పిచ్చెక్కిపోతుంది మనకి, మైండ్లో నుంచి అసలు ఆ సీన్ వెళ్ళిపోదు. ఇంకా
సో పార్ట్ వన్కి పార్ట్ టూకి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
పార్ట్ వన్నే ఒక హిమాలయాన్ని తాకింది అనుకుంటే పార్ట్ టూ హిమాలయాన్ని మించిపోయింది బ్రో. ఇంకా ఇక దీనికి ఆకాశానికి ఆ నిచ్చెన వేయడము అంటాం కదా, ఆకాశాన్ని నిచ్చెన లేం కదా, డైరెక్ట్ ఆకాశానికి దూసుకెళ్ళిపోయింది. ఎటువంటి నెగిటివ్ లేదు, ఎటువంటి ఏది లేకుండా చాలా సూపర్గా. అంటే సినిమాని ఒక్క ముక్కలో చెప్పాలి అంటే శివుడే బాలయ్య బాబు గారి లోపల వచ్చి సినిమా తీసిండు అన్నట్టుగా ఉంది బ్రో.
సో మన <clears throat> విలన్గా ఎలా, విలన్ క్యారెక్టర్ ఎంతవరకు ఉంది, స్కోప్ ఉందా?
యా చాలా బాగుందండి. ఆది పినిశెట్టి గారి ఇది వేరే లెవెల్, వేరే లెవెల్ సినిమా.
సరేలే పో విలన్.
సినిమా అసలు ఇంటర్వెల్ సీన్కి మనకి ఖచ్చితంగా రోమాలు నిక్కబొడుస్తాయి బ్రో. మనం జనాలు ఏ విధమైన కాన్సెప్ట్తో చూస్తామో, ఏ విధమైన దృష్టితో చూస్తామో సినిమా అదే విధంగా ఉంటుంది. నిజంగా నాకు మాత్రం బాలయ్య బాబు గారు ఒక శివుడిలాగా అనిపించింది బ్రో సినిమా మొత్తంలా. వేరే వేరే లెవెల్. అంటే సెకండ్ బాలయ్య ఎంటర్ అయ్యే టైంకి ఉంటుంది కదా ఒక్కొక్క సీన్, ఆయన త్రిశూలం తిప్పడం కానివ్వండి, ఆయన తలకాయను పట్టుకొని దిష్టి తీయడం కానివ్వండి, అసలు మామూలుగా ఉండదు. అంటే మనకి పిచ్చెక్కిపోతుంది.
సో ట్రైలర్లో చూసినంత వైపు మూవీలో ఉందా?
యా ఖచ్చితంగా ఉంది బ్రో, అంతకు మించి రెట్టింపు డబల్ ట్రిపుల్ ఉంది. అసలు ఉండడం కాదు బ్రో, ఒకసారి సినిమా చూస్తే ఆ ఫీల్ అర్థమవుతుంది. సినిమా చూడకుండా కంటే సినిమా చూస్తే ఆ ఫీల్ అర్థమవుతుంది.
సో పాప సెంటిమెంట్ ఎంతవరకు వర్కౌట్ అయింది?
ప్రతిదీ ఆయన ఆ, బోయపాటి గారు చాలా జాగ్రత్తగా కూర్చొని బాలయ్య బాబుకి ఇది ఒక సినిమా హ్యాట్రిక్ అవ్వాలని సినిమా స్క్రిప్ట్ రాసిండు బ్రో. స్టోరీ లైన్ మాత్రం సూపర్. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ హైలైట్ బ్రో ఈ సినిమాలో. ఏ టు జెడ్ చిన్న ఒక సెకండ్ కనిపించే వాళ్ళ దగ్గర నుంచి సినిమా మొత్తం నడిచిన బాలయ్య బాబు గారి వరకు వేరే లెవెల్గా రాసిండు ఆయన. ఎక్కడ కూడా తక్కువ తగ్గేది లేదు, తగ్గించే క్యారెక్టర్ లేదు అక్కడ. Thank you.